కలిసేవాడు.
అందరూ కలుస్తారని అంటే ఇదిగో అదిగో అని చెప్పుకొచ్చాడు ఆయన. అలాగే ఎందుకంటే ఈ బ్యాంక్ లిమిట్లో ఆయన మళ్ళీ ఆ బ్యాంకులో
Additional in-charge district incharge and Eluru RD DFO. PMFME ప్రధానమంత్రి formalisation of micro food processing enterprise అంటే సూక్ష్మ ఆహార శుద్ధి క్రమబద్ధీకరణ పథకం. అంటే చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, అసంఘటిత రంగంలో ఏవైతే అన్ఆర్గనైజ్డ్ సెక్టర్గా ఉన్నాయో అవన్నీ ఆర్గనైజ్డ్ సెక్టర్గా చేయడం ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీలో ఇది ఒక ప్రాజెక్ట్ అండి. PMFME అనేది ఒక ప్రాజెక్ట్. దీనిలో వచ్చేసరికి 35% సబ్సిడీ ఉంటుంది. 1 lakh 35% subsidy ఉంటుంది. 10% బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. 1 crore వరకు పెట్టుకోవచ్చు అండి. మ్యాక్సిమం సబ్సిడీ లిమిట్ వచ్చి 10 lakhs అండి. ఎవరైతే ఏజ్ లిమిట్ 18 years పైబడిన వాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు అండి. ఏ క్యాస్ట్ అయినా సేమ్ సబ్సిడీ ఉంటుంది. క్యాస్ట్ డిఫరెన్షియేషన్ ఏమీ లేదండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమీ లేదండి. చదువుకున్నా చదువుకోకపోయినా పెట్టుకోవచ్చు అండి. అలాగే ఏ యూనిట్స్ పెట్టుకోవాలి, ఫుడ్ ప్రాసెస్ చేసి ప్యాక్ చేయగలిగిన ప్రోడక్ట్ ఏదైనా దీనిలోకి వస్తుంది. ఈవెన్ ప్రైమరీ ప్రాసెసింగ్ కానీ సెకండరీ ప్రాసెసింగ్ కానీ ఏదైనా జరగాలి. Like sweet and snacks, oil, ground nut నుంచి ఆయిల్ తీయడం, కోకో బీన్స్ ఉన్నాయి కదండి, కోకో బీన్స్ నుంచి చాక్లెట్ లేదా కోకో డ్రైయింగ్ చేయడం, డిహైడ్రేషన్ ప్లస్ ఫర్మెంటేషన్ చేయడం, ఇలాంటి కోకో ఫర్మెంటేషన్ చేసి డిహైడ్రేషన్ చేయడానికి కూడా మీకు 8 టన్స్కి ఒక ప్రాజెక్ట్ 25 lakhsలో ఒకటి, 16 టన్స్కి 35 lakhsలో ఒకటి ఉందండి. అది క్వాలిటీగా చేస్తే మీకు ఒక కన్సల్టెన్సీ బైబ్యాక్ తీసుకుంటారండి. 50% బైబ్యాక్ తీసుకుని మిగతాది వాళ్ళే మీకు ఎక్కడ అమ్మాలన్నది వాళ్ళే సజెస్ట్ చేస్తారండి. అది క్వాలిటీగా ఎలా చేయాలన్నది వాళ్ళు మీకు ట్రైనింగ్ అది ఇస్తారండి. ఈవెన్ మీకు ఏదైనా ప్రోడక్ట్ ఇంట్రెస్ట్ ఉండి, కొత్త ప్రోడక్ట్ ఏదైనా ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలి, ట్రైనింగ్ ఏదైనా కావాలి అన్నా మేము ట్రైనింగ్ కూడా కల్పిస్తామండి. అలాగే మా దానిలో షెడ్కి, మీరు షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటామన్నా షెడ్కి ఇస్తామండి, మిషనరీకి ఇస్తాము. షెడ్ అండ్ కన్స్ట్రక్షన్కి ఉంటుంది. ప్లస్ రా మెటీరియల్కి వచ్చేసి ప్రాజెక్ట్ కాస్ట్లో 25% ఉంటుందండి. ఈవెన్ ఇంకా చాక్లెట్ మేకింగ్ యూనిట్స్ కూడా పెట్టుకోవచ్చు, dehydration, fruit and vegetable dehydration units, ఏదైనా ప్రాసెస్ చేసి ప్యాక్ చేయగల ప్రోడక్ట్ ఏ ప్రోడక్ట్ అయినా దీనిలోకి వస్తుంది. ఈవెన్ FPO clusters వారికి అయితే బ్రాండింగ్ అండ్ మార్కెటింగ్ కూడా సపోర్ట్ చేస్తామండి. 50% బ్రాండింగ్ అండ్ మార్కెటింగ్ ఇస్తామండి. అది ఈవెన్ రిఫండబుల్ కాదండి, అంటే మీరు మాకు తిరిగి కట్టాల్సిన అవసరం లేదు. అది ఫ్రీగానే 50% అమౌంట్ మీకు బ్రాండింగ్ మార్కెటింగ్ చేసుకోవడానికి ఇస్తామండి. అది ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, బ్రాండింగ్ చేసుకోవాలి, ట్రేడింగ్ ఎలా చేసుకోవాలి, ఎవ్రీథింగ్ మేము ఎలా చేసుకోవాలన్నది మీకు ట్రైనింగ్ ఇస్తామండి అది. అలాగే మీకు రీటైల్ షాపింగ్ లింకేజ్ ఎలాగా అది కూడా మేము ఏర్పాటు చేయగలమండి. ఓన్లీ కొన్ని ప్రొడక్ట్స్ మాత్రమే మేము బైబ్యాక్ అనేది ఇప్పిస్తామండి, not only అన్ని ప్రొడక్ట్స్ కాదండి. కోకోకి ఇస్తామండి, కోకో బీన్స్కి ఇస్తాము, చాక్లెట్స్కి ఇస్తాము, ఈవెన్ డీహైడ్రేటెడ్ ప్రొడక్ట్స్ అంటే ఫ్రూట్ అండ్ వెజిటబుల్ డీహైడ్రేషన్ చేసి ప్యాక్ చేసే ప్రొడక్ట్స్కి ఏవికైనా ఇస్తాము, వీటికి మాత్రం ఇస్తామండి. ఇంకా ఆయిల్ యూనిట్స్ పెట్టుకోవచ్చు అండి మీరు. Oil units, flour mills, chilli mill, even lemon powder, lemon oil, banana chips చేయడం, బనానా పౌడర్ కూడా మంచి మార్కెటింగ్ ఉంది, అది కూడా మేము ఫెసిలిటేట్ చేస్తామండి. డీహైడ్రేషన్ చేసి బనానా పౌడర్, మన వర్జిన్ కోకోనట్ ఆయిల్ అని ఉంటుందండి, మీకు ఐడియా ఉండి ఉంటుంది. వర్జిన్ కోకోనట్ బేబీ ఆయిల్ కింద వాడతారు, ఈవెన్ అది కన్స్యూమ్ కూడా చేస్తారు. అది వర్జిన్ కోకోనట్ ఆయిల్ వస్తే 18 lakhs project cost అండి. 18 lakhs మొత్తం మిషనరీ మీకు తీస్తారండి ఆయిల్. అది కూడా మీకు అంటే దానికి మార్కెటింగ్ అయితే లేదండి, బైబ్యాక్ మార్కెటింగ్ అయితే లేదు. జస్ట్ ఎలా చేసుకోవాలి ఏంటన్నది ట్రైనింగ్ అయితే మేము కల్పిస్తామండి. దానికి కూడా ఇస్తామండి. బైబ్యాక్ లేదు కానీ ఎలా ప్రాసెసింగ్ చేసుకోవాలి ట్రైనింగ్ అయితే ఇస్తాం. ఓన్లీ స్పెసిఫిక్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము బైబ్యాక్ చేస్తాం.
సంబంధించి కానీ మీకు సబ్సిడీ వచ్చి ₹1 కోటి తీసుకున్న 10 లక్షలు.
10 lakhs.
ఇప్పుడు ₹1 లక్ష తీసుకుంటే 35,000 రూపాయలు సబ్సిడీ ఉంటుంది. మీకు ఎంత తీసుకుంటూ వస్తున్నామో 10 లక్షల సబ్సిడీ అంతే ఉంటుంది.
సేమ్ 50 lakhs తీసుకున్నా మళ్ళీ 10 lakhs వస్తుంది. ఈవెన్ FPO groups అలా గ్రూప్గా తీసుకున్నారనుకోండి, మీకు ఈవెన్ సబ్సిడీ కూడా అమౌంట్ 3 lakhs extra వస్తుందండి దీని మీద. అలాగే బ్రాండింగ్ అండ్ మార్కెటింగ్కి 50% ఇది ఇస్తారు. అది మీకు తిరిగి రీఫండ్ కూడా కట్టాల్సిన అవసరం లేదండి. అలాగే వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, బ్రాండింగ్ మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో. అలాగే వాళ్ళకి మార్కెటింగ్ ఫెసిలిటీ కూడా కల్పిస్తారు. FPO కానీ క్లస్టర్స్ కానీ SHG groups వీళ్ళకైతే స్పెసిఫిక్గా మార్కెటింగ్ ఫెసిలిటీ కూడా కల్పిస్తారు. వాళ్ళు చేసిన ప్రోడక్ట్ ఏదైనా దానికి మార్కెటింగ్ ఫెసిలిటీ కల్పిస్తారు. ఇండివిజువల్గా ఉన్న దానికైతే స్పెసిఫిక్ ఐటమ్స్ మాత్రమే ఉంటాయి.
మీరు
30 లక్షల వరకు నువ్వు 35% సబ్సిడీ వస్తుంది. ఎంత తీసుకున్నా 10 lakhs అవుతుంది మీకు సబ్సిడీ రూపంలో.
1 crore వరకు తీసుకోవచ్చు, కానీ మీకు సబ్సిడీ వచ్చి 10 lakhs వస్తుంది.
లక్ష నుంచి కోటి రూపాయల వరకు తీసుకోవచ్చు.
మీకు అది 30 lakhs అనుకోండి, 10 lakhs cover అయిపోతుంది.
Unit cost
ఆయన అడిగింది ఎవరు ఎంత తీసుకున్నంటే 35 వస్తుంది.
1,35,000 సబ్సిడీ ఉంటుంది. 10% బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ అంటే ఒక 10,000, 1,10,000 మీరు పెట్టుకోవాలన్నమాట.
30 లక్షలు తీసుకున్నాం అనుకోండి, 10 లక్షల రూపాయలు సబ్సిడీ
అది సరే, ఈ లోపు తీసుకున్న 10 లక్షలు అయింది.
అంతే.
up to 30 lakhs వరకు ఇది యూనిట్ కాస్ట్.
అది దాటిందా?
పర్సెంట్ కాంట్రిబ్యూషన్ మీరు పెట్టుకుంటారు, 90% బ్యాంక్ త్రూ లింకేజ్.
90% కలిపి మనం
ఇప్పుడు
9.24 వరకు వితౌట్ షూరిటీ ఇప్పిస్తామండి. ఇంకా పైన వరకు కంపల్సరీ షూరిటీ పెట్టుకోవాలి. 10 lakhs దాటిందంటే షూరిటీ పెట్టుకోవాలి.
సబ్సిడీ అమౌంట్ ఇదివరకు కదా, ఇప్పుడు పడుతుందా వెంటనే?
PMFMEకి ఆ ప్రాబ్లం ఇప్పుడు దాకా ఫేస్ చేయలేదు సార్. ఇప్పుడు దాకా అయితే సబ్సిడీస్ అన్నీ పడిపోయినాయి ఇప్పటి వరకు. లాస్ట్ 3 months account ఒకటి చేంజ్ చేస్తుంది సార్. ఇంతకు ముందున్న బ్యాంక్ కాదు, ఇప్పుడు మళ్ళీ కొత్త బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేస్తాం, దానివల్ల డిలే అయింది. అది కూడా క్లియర్ అయిపోయింది, మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ క్లియర్ అయిపోయింది. మ్యాక్సిమం బ్యాంక్ శాంక్షన్ అయ్యి డిస్బర్స్మెంట్ అయిన 6 monthsకి మీకు సబ్సిడీ అమౌంట్ అనేది బ్యాంక్ వాళ్ళ ట్రాన్స్ఫర్స్ అకౌంట్లో పడుతుందండి. డైరెక్ట్ మీకైతే రాదు. బ్యాంక్ సబ్సిడీ అకౌంట్ అనేది ఉంటుంది, వాళ్ళకి పడుతుంది. 3 years locking పీరియడ్లో ఉంటుందండి. అంటే 3 years మీరు కడుతూ ఉండాలి. ఎప్పుడైతే సబ్సిడీ అమౌంట్ పడుతుందో అప్పటి నుంచి మీకు టోటల్ అమౌంట్ ఇంట్రెస్ట్ కట్ట అసలు, అంటే సబ్సిడీ పోర్షన్కి ఇంట్రెస్ట్ కట్టరు, అసలు మాత్రమే కడతారు. మిగతా అమౌంట్ మాత్రం అసలు వడ్డీ కడతారు.
వాళ్ళు జమ
కట్టుకోవాలి.
అసలు వడ్డీ కట్టాలి సార్.
6 నెలల తర్వాత వాళ్ళు సబ్సిడీ పోవాలి, మిగిలిన కట్టుకోవాలి.
ఆహా, వాళ్ళు సబ్సిడీ వేసిన తర్వాత మీకు సబ్సిడీ పోర్షన్కి వడ్డీ కట్టవసరం లేదు, అసలు కడతారు, వడ్డీ కట్టవసరం లేదు.
అది అదేలే, అదే చెప్పేది, మనకు అప్పుడు కట్టకలేదు దానికి.
3 years run చేయాలండి. రన్ చేస్తేనే సబ్సిడీ.
అప్పుడు అది ఫార్మలైజేషన్ అవుతుంది. ఆ 3 years unit కంప్లీట్గా మీకు పర్టికులర్గా ఇప్పుడు దీనికి ఏ మిషన్ కావాలి, ఎలా ప్రాసెసింగ్ ఉంటుంది ఏంటంటే ఆ డీటెయిల్స్ అన్ని మేము మీకు తెలియజేస్తాం. టెక్నికల్ సపోర్ట్ ఇస్తాం.
మాకున్న సమస్య కోకో అండి, దానికి ఏమి ఇస్తున్నారు సపోర్ట్? ఏమి ఇస్తున్నారు?
కోకో అంటే ఫర్మెంటేషన్, డ్రైయింగ్ అండి ప్రజెంట్. ఇంకా కోకో పౌడర్కి బయట మార్కెటింగ్ చేయడానికి అంత ఇంకా వెళ్ళలేదండి. అందుకని జస్ట్ కోకో డ్రైయింగ్, ఫర్మెంటేషన్ ఎలా చేయాలి, క్వాలిటీ బీని ఎలా రావాలి అన్నది మాత్రం మేము ట్రైనింగ్ ఇప్పిస్తాం. క్వాలిటీ బీని ఎలా రావాలి అన్నది ఒక కన్సల్టేషన్ తీసుకొచ్చి అతనే మీకు ఎలా వేసుకోవాలి ఫర్మెంటేషన్, ఆ మొత్తం మిషనరీ కూడా అతనే తీస్తారు. ఎలా చేసుకోవాలి ఏంటి, ఏ ప్లేస్లో ఉన్నది కూడా అతనే నిర్ణయిస్తాడు ఎలా అన్నది. అది ఒక బీన్ క్వాలిటీకి వచ్చేంత వరకు మీకు ట్రైనింగ్ ఇస్తాడు, మీ దగ్గర ఉంటాడు ఒక నెల, 1.5 month. First batch మొత్తం ట్రైనింగ్ ఇస్తాడు.
డ్రైయింగ్కి ఏం చేస్తున్నారు మీరు?
పాలీ హౌస్లు ఇస్తున్నారా సబ్సిడీ?
పాలీ హౌస్ కాదు సార్, ఇల్లు ట్రే టైప్స్లో ఉంటాయి సార్. ట్రే టైప్స్లోనే ఇప్పుడు ఎండ డైరెక్ట్ సన్ రైజ్ కాకుండా ఈవినింగ్ టైం పడే రేసు, మార్నింగ్ రేసు, ఆ పర్టికులర్గా ఎలా పడుతుంది, ఏ వారు పడుతుంది, ఆ టైప్లో అతను షెడ్ డిజైన్ చేస్తారు సార్. ఆ టైంలోనే ఆ బీన్ డ్రై అవుతుంది. ఎందుకంటే డైరెక్ట్గా డ్రై అవుతుంటే ఆ బీన్ లోపల అనేది పచ్చిగా ఉండిపోతుంది, ఆ స్మెల్ అది కూడా వస్తుంది. కరెక్ట్గా బీన్ అనేది క్వాలిటీ బీన్ అనేది రాదు. ఇలా డ్రై అవటం వల్ల మంచి క్వాలిటీగా బీను బాగుంటుంది sir. Bean chocolate taste also good.
అంటే అది ఏ షెడ్ అంటే ఏ
రేకు తీసేస్తారు, చుట్టూ పాలీ హౌస్ మీకు చూపిస్తాను, ఫోటో చూపిస్తాను. ఈవెన్ ఫర్మెంటేషన్ చేయడానికి మీరు ఎలా వాడతారు సార్? ట్రేలో వాడతారు, చెక్క అలా.
చెక్కలో చెక్క
ఈయన చెక్కతోనే బ్యారియర్స్ ఉంటాయి, రౌండ్ బ్యారియర్స్ ఉంటాయి. 300 kg barriers ఒక్కొక్కటి, దానిలో డ్రై చేస్తారు. తిప్పడం ఇలా
బ్యారల్సా?
తిప్పడం అలా రౌండ్ ఉంటే 10 బ్యారియర్స్.
అంటే ఆల్రెడీ పెట్టారు, అవి విరిగిపోతున్నాయి చెక్క బ్యారల్స్ తిప్పుతుంటే.
అది దాన్ని మళ్ళీ మార్చేస్తాం, మోడల్ మార్చారు. ఒకటి అలిపిల్లి, చింతలపూడి అలిపిల్లి దగ్గర ఎఫ్పిఓ పెట్టేస్తారు, అది రన్ అవుతుంది. ఇది ద్వారకా తిరుమల దగ్గర ఒకటి ఉంది, ఇది కోకో ఫర్మెంటేషన్ టైం పెట్టించింది హ్యాపీ వర్క్, అది రన్ అవుతుంది.
సో మార్కెటింగ్ సపోర్ట్
లేదు, ఎన్ని విలేజ్లో ఎన్ని కావాలన్నా పెట్టుకోవచ్చు దీంట్లో. అంతేగాని ఒక విలేజ్లో ఒక 5 పెట్టుకోవాలి, 10 పెట్టుకోవాలి అనేది ఏం కాదు. మనకి 1,00,000 రూపాయల దగ్గర నుంచి 1 కోటి రూపాయల వరకు ఇస్తారు ఇందులో. ఆవిడ చెప్పినట్టు మీకు అర్థమైంది కదా. 35% సబ్సిడీ ఎంత ఉంటుంది. ఓన్లీ ఫుడ్ బిజినెస్, ఫుడ్ సంబంధించి మనం చిన్నగా ఇంటి దగ్గర పచ్చళ్ళు పట్టుకుని వ్యాపారం చేసుకుంటా అన్నా దానికైనా ఇస్తారు. తర్వాత స్వీట్ షాపులు కానీ, తర్వాత చిన్న చిన్న బేకరీలు కానీ, ఈ టైప్ ఏదైనా ఫుడ్కి సంబంధించి అవన్నీ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎవరితో కూడా పెట్టించి ఎంత కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళకు కూడా జీవనోపాధి ఉంటుంది కదా. దాని గురించి ఏంటంటే మొన్న ఎమ్మెల్యే కలవటానికి వీళ్ళు వస్తే ఆయన అందరికీ చెప్పండి అని చెప్పి చెప్పారు. అది ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేశాను, సీను గారు అన్నారు. ఇప్పుడు ఇవాళ ఎన్ఆర్జీఎస్ మీటింగ్ ఉండటం వల్ల అందరూ అక్కడ ఉన్నారు. అది కొంతమంది వచ్చారు కాబట్టి అందరూ కూడా ప్రసాద్ గారు మీ బ్యాంక్లో మీరు ఒకరోజు ఈ 8 గ్రామాల మీటింగ్ పెట్టి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరు చేసి చెప్పించండి సరిపోతుంది. తర్వాత ఇది అందరికీ అంటే చదువుకున్నా చదువుకోకపోయినా అందరికీ ఇస్తారని చెప్పి చెప్పారు ఆవిడ. ఇంకోటి ఏంటంటే మనకి బ్యాంకులో సిబిల్ బాగోవాలి. మనం బ్యాంకులో అప్పు తీసుకుని దాన్ని కట్టకుండా ఉన్న వాళ్ళకి బ్యాంక్ లోన్ ఇవ్వదు.
లోన్ ఇవ్వాలంటే
అర్థమైందా? అందుకని ఏంటంటే బ్యాంక్తో ముడిపడి ఉంది కాబట్టి మీకు సివిల్ స్కోర్ బాగోవాలి, బాగున్న వాళ్ళకి లోన్ వస్తుంది.
షూరిటీ ఉండాలి కదా.
అది అది చెప్పండి. అంతేగాని లోన్ ఇస్తున్నారు కదా అని చెప్పి లోన్ పెట్టేసి నాకు రావాలి నాకు రావాలంటే అది రాదు. ఎందుకంటే వీళ్ళు ఏదో వెహికల్ తీసుకుంటారు, చిన్న స్కూటర్ లేకపోతే ఏదో చిన్నది, దాన్ని సరిగ్గా ఈఎంఐ పెట్టకుండా అందరూ పెట్టిన తర్వాత మాకు ఇప్పించలేదు మాకు ఇప్పించలేదు అంటారు. అది
ఇప్పుడు బ్యాంక్స్ నేషనలైజ్డ్ బ్యాంక్స్ అండి, వేరే బ్యాంక్స్ కూడా తీసుకుంటాయి.
ఇప్పుడు మొన్న చెప్పడం ఏంటంటే ఈ గోదావరి గ్రామీణ బ్యాంక్ కూడా ఎలిజిబుల్ అని అన్నారు కదా.
గోదావరి బ్యాంక్లో అయితే ప్లస్ బ్యాంక్లో అయితే ఎక్కువ ఇస్తారు. మీకు 1.5 1 ల్యాక్లో కావాలంటే చైతన్య గోదావరిలో పెట్టేసేయచ్చు.
చిన్న చిన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పాను చూడు, ఏ పచ్చళ్ళు పెట్టుకున్న వాళ్ళు లేకపోతే ఇంటికాడ
అప్పడాలు చేసుకోవడం
అప్పడాలు కానీ లేకపోతే నిమ్మకాయలు ఉన్నాయి, ఇప్పుడు తీసుకెళ్ళి వీళ్ళు అమ్ముకోవచ్చు, దాంట్లో మార్కెటింగ్ చేసుకోవచ్చు.
స్వీట్స్ స్వీట్స్ కానీ
ఫ్రూట్స్ అంటే ఇంకా బొప్పాకాయలు ఉన్నాయి, తర్వాత జామకాయలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక స్టాల్ లాగా పెట్టుకోవచ్చు. తీసుకెళ్ళి వాళ్ళు చేతి మీద అమ్ముకున్న వాళ్ళు కూడా ఇస్తారు. వాళ్ళు ఇస్తారు కదా.
అలా లేదు సార్, గ్రేడింగ్ ఉండదు సార్, ప్రాసెస్ జరగాలి.
ప్రాసెస్ చేయాలి,
ప్రాసెస్ చేయాలి.
ట్రేడింగ్ లేదు మీ దగ్గర,
గ్రేడింగ్ ఉండదు సార్, గ్రేడింగ్ ఉండదు. మనం
అవి డ్రై
ట్రేడింగ్
ఏదో ఒక
చేయాలి.
కూడా ఇవ్వాలి కదా మీరు, ఇవ్వకపోతే ఎలాగా?
ప్రాసెస్ ఓన్లీ ప్రాసెస్
ఇప్పుడు బిజినెస్ అనేది ఏంటంటే ఇప్పుడు పచ్చళ్ళు పెడుతున్నారు
పచ్చిసరికి ప్రాసెస్ చేయటం, పచ్చడి
గైడ్ లైన్స్ ప్రకారం అయితే మనకి ప్రాసెస్ చేస్తేనే సార్, వితౌట్ ప్రాసెస్ అయితే లేదు సార్. బెస్ట్ ఏ ఫుడ్ ప్రాసెస్లో బెస్ట్ ఇదిగా ఉండాలి ఏపీ అన్నది ముఖ్య ఉద్దేశం.
షూరిటీ ఉండాలి కదమ్మా. నేషనల్ బ్యాంకుకి వెళ్తారు వీళ్ళు. డైరెక్ట్గా ఎవరైనా లోన్ షూరిటీ లేకుండా
షూరిటీ అంటే డిపెండింగ్ ఆన్ అమౌంట్ బట్టి ఉంటుందండి. అలాగే మీ సివిల్ స్కోర్ని బట్టి 750 ఉండాలండి.
సిబిల్ స్కోర్ అని కాదు, బ్యాంక్ వాడు ఇవ్వాలంటే ఏదో ఒకటి ఆధారం ఉండాలి కాబట్టి పొలం కానీ ఆ బిల్లు కానీ దాని తగ్గట్టు షూరిటీ ఉండాలి కదా.
9 lakhs దాటిందంటే షూరిటీ అడుగుతారండి. ఈ 9 లక్షలు దాటిందంటే షూరిటీ అడుగుతారు. 9 లక్షల లోపు షూరిటీ కావాలి అన్నారనుకోండి, మీకు 750 ఉంది సిబిల్, అయినా వాళ్ళు షూరిటీ అడుగుతున్నారు అనుకోండి, మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మేము మాట్లాడతాం. మీకు 750 ఉండాలి. ఈవెన్ మీ బ్యాక్గ్రౌండ్ అంతా కరెక్ట్గా అమౌంట్లు కట్టేది ఇన్ టైంలో కట్టాలి, ఎక్కడ ఎన్పీలు అనేవి ఉండకూడదు. అలా ఉంటే డెఫినెట్గా మాట్లాడతాం.
మాకని కాదు చెప్పాలంటే.
అంత చెప్పేమంటారు, మనం చేయలేం కదా.
సరే అమ్మ, మీ పేరు మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
102
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తల్లి. 944.
9441028109. మీకు ఎనీ
అంటే
మనకి దేని వస్తుంది సార్?
సరే మిగతా గురించి మీకు చేస్తాను. ఏ రోజు మీదేనా అంటే వచ్చేటప్పుడు మా కెమెరా.
Horticulture officer, Udyanavana office, head office వచ్చేసి విజయవాడ కరెన్సీ నాయుడు ఆయిల్.